గంటల తరబడి ఫోన్ చూస్తున్నారా? అయితే ఒక్క నిమిషం కేటాయించి ఈ వీడియో మొత్తం చూడండి. దీని వలన మీరు ఎన్ని పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందో తెలుస్తుంది. కొంతమంది 24 గంటలు కళ్ళు కాయలు కాసేలా ఫోన్లోనే జీవిస్తుంటారు. ఫోన్ చూడడమే ఓ పనిగా పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళకు ఈ వీడియో షేర్ చేసి ఫోన్ చూడడం వలన ఎన్ని నష్టాలో తెలియజేయండి. మొబైల్ ఫోన్ ఎక్కువగా చూడడం వలన కళ్ళు పొడిబారుతాయి, చూపు మందగిస్తుంది, మెడ కండరాలు స్ట్రెస్కి గురై మెడ నొప్పి వస్తుంది. ఫోన్ వాడుతున్నప్పుడు సరైన పొజిషన్లో ఉండకపోవడం వలన బ్యాక్ పెయిన్ వస్తుంది. ఫోన్ స్క్రీన్ నుంచి వచ్చే బ్లూ లైట్ రేస్ నిద్రలేమికి కారణమవుతుంది. అంటే నిద్రపోవడానికి కూడా కష్టపడాలన్నమాట. ఇంకా ఉన్నాయి, అవేంటో చెప్పేలోపు వీడియోకి ఒక లైక్ చేయండి. ఫోన్ ఎక్కువసేపు ముఖం ముందు పెట్టుకొని కూర్చోవడం వలన చర్మం ముడతలు, మొటిమలు, మచ్చలు ఉన్నవి లేనివి అన్నీ వచ్చి చేరతాయి. చర్మ కాంతి తగ్గిపోతుంది. ఫోన్ ఎక్కువగా చూడడం వలన అదొక వ్యసనంలా మారి పక్కనున్న వారిని పట్టించుకోవడం మర్చిపోతాం. బంధాలు తెగిపోతాయి. ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఎవరు వద్దు ఫోనే ముద్దు అనేలా మనిషి తయారవుతాడు. అవసరమా ఇదంతా? ఒక్కసారి ఆలోచించండి.